నమస్తే, నేను మీ సతీష్. అధికారంలో ఉండగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వాటిపైన కేసులు నమోదవుతూ ఇంకోవైపున అరెస్టుల పర్వం కొనసాగుతూ విచారణలు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో వైసీపీ నేతలు మరి వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి వైసీపీ నాయకులు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం చూసాం ఏదైతే పోకిరి అని చెప్పి మహేష్ బాబు గారి సినిమా ఒకటి, అందులో హీరో తండ్రిని విలన్ ప్రకాష్ రాజ్ వెళ్ళి అడుగుతాడు, ఏడి నీ కొడుకు ఏడి అంటే, నా కొడుకు వ్యవసాయం చేస్తున్నాడు, నీకులాంటి చీడ పురుగుల్ని వీటన్నిటిని ఏరి పారేస్తున్నారు అని. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకవైపున గడిచిన 5 ఏళ్లు జరిగినటువంటి అవినీతి అక్రమాలు, అలాగే వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పరిణామాలు, వీటన్నిటినీ కూడా ఒక లైన్లోకి పెట్టి మళ్ళీ వాటిని సరిదిద్దేటువంటి వ్యవసాయం మార్గంలోనే సరిదిద్దుతూ ముందుకెళ్తా ఉంటే మరి వైసీపీ నేతలు ఒక్కొక్కళ్ళుగా ఈ రోజున మరి రాజకీయాలను వదిలేస్తున్నాం, వ్యవసాయం చేస్తాం, వ్యాపారాలు చేసుకుంటాం అంటూ వెళ్ళిపోతున్న ఈ పరిణామాల్ని, ఈ ప్రకటనల్ని ఎలా చూడాలి? మొన్న చూసాం Vijayasai Reddy గారు, ఆయన నేను రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేసుకుంటా అని వెళ్ళిపోయాడు. ఇంకోవైపున రోజా గారు కూడా రాజకీయాలు వదిలేసి ఆవిడ ఏదో వ్యాపారం పెట్టుకుంటా అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. నిన్న Ambati Rambabu గారు తనకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అని వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి ఆయన వెళ్ళిపోవటం, మరి ఇది కూడా సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతా ఉంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి వెల్ఫేర్ స్కీమ్స్, రెండు డెవలప్మెంట్, మూడోది గత ప్రభుత్వంలో చేసిన అధికార దుర్వినియోగంతో చేసిన అవినీతి అక్రమాలు వెలికితీత. ఇన్ని రకాల మూడు ఈక్వల్ వ్యూహంతో ముందుకెళ్తా ఉంది. అన్నిటికంటే ఈ ప్రభుత్వానికి పెద్ద ఛాలెంజ్ ఏంటంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అక్రమాలు సక్రమంగా వెలుగు తీసే ప్రక్రియ ఏదైతే ఉందో అది పెద్ద ఛాలెంజ్ ప్రక్రియ. వీళ్ళు వ్యవసాయం చేయటం కాదు, కలుపు మొక్కలు వేరుతున్నారు. పొలంలో కలుపు మొక్కలు ఉండకూడదు కదా, అవి వేరటం మొదలుపెట్టారు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ లిస్టు చెప్పుకుంటే మనకు 1 అవర్ టైం పడుతుంది. ఇందాక మీరు ప్రస్తావించిన సాయిరెడ్డి కానీ, Ambati Rambabu కానీ, రోజా కానీ వీళ్ళు ఎందుకు వ్యవసాయం చేసుకుంటా అని అంటున్నారు అని అంటే ఒకసారి మనం ఆలోచించినట్టయితే భారీ స్కామ్స్లో వెలుగులోకి రావటం వల్ల ఒక్కొక్కరు జైలు బాట, లేదా విదేశాల బాట, లేదా హాస్పిటల్ బాట. ఒకవేళ దొరికితే గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు ఫార్ములా. ఈ రకమైన ఒక ఫార్ములా అవుట్లైన్ ఫ్రేమ్ వర్క్లో ముందుకెళ్తున్నారు. అయినప్పటికీ ఈ విచారణ దర్యాప్తు సంస్థలు చాలా చక్కగా 1 by 1 legal frame వర్క్లో వెలుగు తీసుకుంటూ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చెప్పిన రోజా ఆడుదాం ఆంధ్రాలో పెద్ద స్కామ్, 140 కోట్ల స్కామ్ ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది. దాంతో పాటుగా నగిరి నియోజకవర్గంలో భూదందాలు చేసిన స్కామ్ కూడా ఇంకోటి నెక్స్ట్ రెడీ అవుతుంది కేసు ఫైల్. ఎందుకంటే 1 by 1 ready చేసుకున్న తర్వాత వీళ్ళు అరెస్ట్కి స్టార్ట్ చేస్తున్నారు. Ambati Rambabu మీద చాలా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా మనం ఇప్పుడు కాకాణి గోవర్ధన్ సరే అక్రమంగా క్వాడ్జీ మైనింగు కథ కార్ఖానా ఆయనది వెలుగులోకి వచ్చింది. ఈ కొడాలి నాంది రకరకాల కేసుల్లో ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వల్లభనేని వంశీ చాలా అక్రమ కేసులు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వీటన్నిటితో పాటుగా ఇంకా విచారణ ప్రాథమిక దశలో ఉన్న చాలా కేసెస్ ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ముందుకు తీసుకెళ్తున్నాయి. అవి ఇంకా పూర్తిగా వెలుగులోకి రాలా. అంటే
అంటే గడిచిన 5 ఏళ్ళు కూడా అసలు చూస్తే ఏది వదిలిపెట్టలేదు. ముఖ్యంగా చెప్పుకునే 4 ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అనేటువంటిది ఏవి వదలలేదు అసలు.
మీరు ల్యాండ్ సైన్ అని మాట్లాడారు కాబట్టి జీవో నంబర్ 596 డిసెంబర్ 2023లో తీసుకొచ్చి ఈ అసైన్డ్ ల్యాండ్ అంటే డికేటీ పట్టా ల్యాండ్ పేదలకి వ్యవసాయం చేసుకోవటం కోసం ఇస్తారు, అది అమ్ముకోవటానికి లేదు కొనటానికి లేదనే నిబంధనతోటి అటువంటి ల్యాండ్ని వీళ్ళు జీవో నంబర్ 596 ద్వారా ఎవరైనా 20 years occupy చేసుకొని ఉంటే అమ్ముకోవచ్చు అని ఒక జీవో తీసుకొచ్చారు. జీవో తీసుకురావటానికి ముందు ఏం చేశారు, ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారా ఇంకేమంటారో మనకు వర్డ్ మనకు తెలియదు, కానీ ఆ డికేటీ ల్యాండ్ ఆక్యుపైర్స్ దగ్గర నుంచి తక్కువ రేటుకి వీళ్ళు కొనేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఇది అమ్మటానికి ఎలాగో వీల్లేదు కదా, వీటి రేట్ వస్తుందని జీవో వస్తుందని తెలియదు కాబట్టి వీళ్ళు కొనుక్కున్న తర్వాత జీవో రిలీజ్ చేశారు. దానివల్ల 40,000 ఎకరాలు వీళ్ళు లబ్ధి పొందారు. 8 లక్షల కోట్లు లబ్ధి పొందినట్టుగా ప్రాథమికంగా తెలియవచ్చింది. దీంతో పాటుగా రకరకాల భూ అక్రమాలు మనకు వెలుగులోకి వస్తున్నాయి. అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అది ఫైల్స్ అన్నీ కూడా దహనం చేశారు. అందులో 950 ఎకరాలకు సంబంధించిన ఫైల్స్ ఎందుకు తగలబెట్టవలసి వచ్చింది. తర్వాత మంగళంపేట భూ కబ్జా వెలుగులోకి వచ్చింది. బొగ్గ మఠం భూ కబ్జా వెలుగులోకి వచ్చింది. సకల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు 63.72 ఏకర్స్ అటవీ రెవెన్యూ భూమిని కబ్జా పెట్టినట్టు వెలుగులోకి వచ్చింది. వీటన్నిటితో పాటుగా ఈ భూ కబ్జాలు, ఇంకో కబ్జాలు, అన్ని రకాల కబ్జాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇందువల్ల ఈ పరిస్థితి నేపథ్యంలో ఈ కలుపు తీస్తున్నారు కాబట్టి వీళ్ళు భయపడి కేసుల నుంచి పార్టీలు వదిలేసి వ్యవసాయం చేసుకుంటా బిజినెస్ చేసుకుంటా అని ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ జగన్ రెడ్డి గారి భాషలో మనం చెప్పాలంటే వీళ్ళు ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా కూడా బట్టలు తీసుకొస్తారు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు. ఆయన భాషలో చెప్తే అర్థమవుద్దని చెప్తున్నా. సో ఇదే ఈయన మాట్లాడిన మాట ఇక్కడ కూడా అప్లికబులే కదా. సో వీళ్ళు ఎక్కడ వ్యవసాయం చేసుకున్నా ఎక్కడ బిజినెస్ చేసుకున్నా కేసులు అయితే క్లోజ్ అయితే అవ్వవు కదా, ఎక్కడున్నా తీసుకొచ్చి విచారణ చేస్తారు. ఏ కార్యక్రమం వీళ్ళు చేసినా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒకే ఒకటి ఏంటంటే వీళ్ళ టోకెన్ నెంబరు, వీళ్ళ టర్న్ ఎప్పుడు వస్తుంది అనేది మాత్రమే వెయిట్ చేయాలి. ఈ భయంతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీ వీడటం కానీ, లేదా సైలెంట్ అవటం కానీ, లేదా విదేశాలు వెళ్ళటం కానీ, లేదా ఇంకొక రకమైన ఇట్లా నేనేం మాట్లాడను, సపోర్ట్ చేయను, వ్యవసాయం చేసుకుంటా అని ఎస్కేప్ అయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు.
Vijayasai Reddy గారు ఆయన ట్వీట్ కూడా చూస్తే ఈ రోజున ఆయన అదే చెప్పారు, నాకు ప్రస్తుతం నేను రాజకీయాల్లో లేను కాబట్టి నాకు రాజకీయంగా ఎవరితో శత్రుత్వం లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హాని చేసేలా చూడట్లేదు, నేను రాజకీయాల నుంచి వైదొలిగాను, వ్యవసాయం చేసుకుంటున్నాను.
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. మీరు Vijayasai Reddy గురించి ప్రస్తావించారు. Vijayasai Reddy ద్విముఖ వ్యూహంతో ఉన్నారు. ఒకటి, చెప్పకనే చెప్తూ ఎన్డీఏ ప్రభుత్వానికి వీళ్ళ స్కామ్స్ విషయం ఒక్కొక్కటి లింకులు ఇస్తున్నాడు, లీకులు చేస్తున్నాడు, దాని ద్వారా వీళ్ళని టైట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ఇంకొక వ్యూహం ఏంటంటే, ఇక్కడ జగన్ రెడ్డి గారి చుట్టూ ఇప్పుడున్న కోటరీ నన్ను రెచ్చగొడితే జగన్ రెడ్డి గారికి ప్రమాదం. ఇందులో ఎంత గాఢమైన మీనింగ్ ఉంది ఒకటి. రెండోది, జగన్ రెడ్డి గారితో డైరెక్ట్గా లొల్లి పంచాయతీకి వెళ్ళట్లా. ఎందుకు వెళ్ళట్లేదంటే, బాబాయి హత్య కేసులో ఎవరైతే చూశారో, డైరెక్ట్ సంబంధం ఉందో ఇండైరెక్ట్ సంబంధం ఉందో హత్య గావించబడ్డారు, అనుమానాస్పద మృతి. ఈ విషయం Vijayasai Reddy గారు చెప్పకనే చెప్పాడు. నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా, అన్నీ ఒకసారి ఎందుకు చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు. అంటే జగన్ రెడ్డి గారిని డైరెక్ట్గా విమర్శించే సాహసం చేయట్లేదు. అలాగని వీళ్ళు చేసిన అక్రమాలని టోటల్గా నాకు సంబంధం లేదని వ్యవసాయం చేయట్లా, ఇంకో సాయం చేస్తున్నాడు. ఈ విధంగా వ్యూహాత్మకంగా ఆయన ముందుకెళ్తా ఉన్నారు. దాని ద్వారా మిగతా వాళ్ళు కూడా కొంత అలజడికి లోనవుతున్న మాట మనకు స్పష్టంగా కనిపిస్తుంది పార్టీ శ్రేణుల్లో. ఇక ఎవరు మిగలరోమో అన్న పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ఆందోళన జగన్ రెడ్డి గారి మాటల్లో కనిపిస్తూ ఉంది, పార్టీ శ్రేణులు తీరుతెన్నుల్లో వాళ్ళు చెప్తున్న మాటల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
అయితే ఇక్కడ ఇప్పుడు Ambati Rambabu ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ని కూడా ఎలా చూడాలంటే, మనం ఎన్నికలకి ముందు ఆయన వ్యవహరించినటువంటి తీరు చూసాము. ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల సమయంలో మరి నాగార్జున సాగర్ మీద చేసినటువంటి ఆ కేసు కావచ్చు, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు మరి పోలవరానికి సంబంధించి అందులో కూడా అవినీతి అనేటువంటిది వింటా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ గత కొద్ది రోజులుగా మరి మీడియా ముందరకు వచ్చి ఆయన అంత ప్రగల్భాలు పలుకుతూ ఉండి ఇప్పుడు రాజకీయాలు వదిలేస్తా అండాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆయన పర్టికులర్గా మీరు Ambati Rambabu గురించి అడిగారు. అంటే గంట వస్తావా అర్ధ గంట వస్తావా అని ఆయన అంటుంటారు. ఆ రాంబాబా కాంబాబా అని కూడా అంటుంటారు. సో అవి పక్కన పెడదాం మనం, దాని మీద విమర్శంగా మనం ఏం అనట్లా. అయితే మీరు మాట్లాడారు ఇరిగేషన్ శాఖ మంత్రికి పోలవరంలో డయాఫ్రమ్ వాల్ని గోదావరి నదిలో కలిపేశారు. 510 crores rupees worth అది. అది అలా చేయటం వల్ల అవగాహన లేని బాధ్యత రాహిత్యంగా అప్పటి Ambati Rambabu ప్రవర్తించటం వల్ల ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే డయాఫ్రామ్ వాల్ 950 crores మళ్ళీ అడిషనల్గా ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టవలసి వచ్చింది. రెండోది, పోలవరానికి సంబంధించి నిర్వాసితులకి కొంత మనీ పే చేసే విషయంలో కొంత డబ్బు తిన్నారు అన్న అపవాదు కొంత ఈయనకు వచ్చింది. ఇదే కాకుండా ఆయన నియోజకవర్గంలో భూ కబ్జాలకి పాల్పడ్డాడని కొన్ని వెలుగులోకి వచ్చినాయి. వీటితో పాటుగా సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్, అసభ్యంగా కామెంట్స్ ఉన్నాయనేది కూడా వెలుగులోకి వచ్చింది. ఇవన్నీ ఈయన ఎందుకు ఇప్పుడు ఈరోజు ఈ మాట మాట్లాడవలసి వచ్చిందంటే, పక్కనున్న కొలీగ్స్ పరిస్థితి ఒక్కసారి పూర్తిగా అవగాహన అయింది ఈయనకి, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి పక్కకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. అలా కామ్గా ఉన్నప్పటికీ కూడా ఇది మాఫీ అయితే అయిపోవు కదా, ఇది విచారణ జరగాల్సిందే, వెలుగులోకి రావాల్సిందే. అందరూ పరిస్థితి అదే ఘాట్లో ఉండవలసిందే.
కాబట్టి ఇప్పుడు వాటి నుంచి తప్పించుకోవడానికని.
తప్పించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు.
Right, thank you.
Thank you.